Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. నిన్న హోలీ కదా, సో హోలీ వ్లాగ్ అయితే వచ్చేసింది. కంప్లీట్గా చూసేయండి. మార్నింగ్ నుంచి ఏం చేసాము, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం. కాకపోతే మమ్మల్ని వీడియో తీయడానికి ఎవరు లేకుండా, ఇది మార్నింగ్ అన్నమాట. ఆ మార్నింగ్ టైంలో ఆద్యకి ఇలా బొట్టు పెట్టేసి ఆ కుడుక పేరైతే వేసేసాం అనమాట. ఇంకా చాలా మంది వేశారు. అదంతా అయితే వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఉన్న దాంట్లో మీరు కంప్లీట్గా అయితే చూసేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేయండి. అది అయితే ఈవినింగ్ ఆల్మోస్ట్ నైట్ వరకు అది వేసుకునే ఉంది. తీసేస్తుంది, మళ్ళీ వేసుకుంటది. ఆమెకు ఒక సరదా లాగా అనిపించింది అంతే. లాస్ట్ టైం చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం అన్నీ తెలిసింది కాబట్టి అన్ని వేసేసుకుంటుంది ఆద్య. హోలీ అయితే చాలా సింపుల్గా మా ఇంట్లోనే చేసేసుకున్నాం అనమాట. కాకపోతే నేను ఆడొద్దు అనుకున్నా, కానీ ఆడాల్సి వచ్చింది. అక్క వాళ్ళ పిల్లలు వచ్చిర్రు. వాళ్ళు అసలు నేను ఆడ అంటే బయటకు తీసుకొచ్చి మొత్తం కళ్ళు చూసిర్రు. సో వాళ్ళ వల్ల నేను ఆడిన అనమాట, లేదంటే ఆడకపోతుండే. ఇక్కడ మా చెల్లెనేమో ఆద్య బాగా ఫోటో తీసుకుంటా తీసుకుంటా అని డిస్ట్రాక్ట్ చేసేసింది, కానీ అయితలేదు. ఆమె ఆమె ఆట ఆమెకి ఉన్నది. సో ఫోన్ పట్టుకునే ఉంది, కాకపోతే ఫోటో మాత్రం తీయనిస్తలేదు. బట్ నాకైతే అన్నె మెడ వేయగానే ఆ మమ్మీ ఫోటో ఫోటో అనుకుంటూ అడిగింది. ఇక్కడ ఉన్న ప్లేస్లోనే మేము ఇప్పుడు ఎంత నీట్గా ఉందో కొద్దిసేపు అయ్యాక రచ్చ రచ్చ అయిపోయింది అన్నమాట. అంత మామూలుగా అయితే లేకుండా వీళ్ళు వచ్చిర్రు వీళ్ళు వచ్చి మొత్తం ఆగమాగం చేసేసిర్రు. మొత్తం ఇంట్లో అంతా కలర్సే, బయట కలర్సే, ఎగ్స్ కొట్టిర్రు. అసలు దారుణంగా ఉండే. బట్ ఫెస్టివల్ అంటే అదే కదా. అది అయితే బాగానే రాయించుకుంది. కాకపోతే వాళ్ళు వాటర్ పెట్టి మొహానికి పూసేసరికి ఫుల్ ఏడ్చింది అన్నమాట. అప్పటి నుంచి బయటకు రాలేదు ఇంకా ఆద్య. మేమే ఆడినాము. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరే పోసుకుంటున్నారు. ఏందో పిచ్చోళ్ళు. షూట్ చేయడానికి మా హ్యాండ్స్ కూడా కరెక్ట్ లేకుండే. ఒక్కసారి చూసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe. Thank you for watching. Bye bye, love you.